అనేటువంటి ఆలోచనకి మనం వెళ్తాము. ఏ పని చేయాలన్నా సూక్ష్మ బుద్ధి, ఎంత వేగంగా ఎంత జాగ్రత్తగా పనిచేయగలమో అటువంటిది వస్తుంది. దానికి కావాల్సింది ఏకాగ్రత. బుర్ర నాలుగు పక్కల ఆలోచిస్తే పని చేయలేం. ఏదైతే కరెక్ట్ గా ఒక్కదాని గురించి ఆలోచిస్తామో ఆ పని సక్సెస్ఫుల్ గా చేయగలుగుతామో. ఏకాగ్రత అనేది వస్తుంది. ఎప్పుడు నీకు ఆ పని అవుతుంటే ఆ పని పట్ల చక్కనటువంటి అవగాహన శక్తి మనకి కావాలి. ఇవన్నీ కావాలంటే గొప్ప విషయం ఏంటంటే ప్రతిదాన్ని మనం ప్రేమించగలగాలి. ప్రతిదాన్ని ప్రేమించు. నీ ఇంట్లో వాళ్ళని ఎట్లా ప్రేమిస్తావో నీ వీధిలో వాళ్ళని అట్లాగే ప్రేమించు. నీ స్వంత వస్తువుని ఎట్లా ప్రేమిస్తావో ప్రతి వస్తువుని అట్లాగే ప్రేమించు. పనిని ప్రేమించు, నువ్వు చేస్తున్న పనిని ప్రేమించు. ఆ పని మీద ప్రేమ లేకుండా నువ్వు చేసేవనుకో వ్యర్థం అది. ఒక మొక్కకి నీళ్లు పోసినప్పుడు మీరు ఎలా పోస్తారు? చిక్కల మొక్కకి నీళ్లు పోయిపోతే కదా అంటావా? ఆ మొక్కకి నీళ్లు పోసినప్పుడు ఎంత పడతాం, ఆ మొక్క పెరగాలి, పువ్వులు పూయాలి, కాయలు కాయాలి. వ్యవసాయం చేసేవాళ్ళు ఏం చేస్తారు? అంత ప్రేమగా పనిచేస్తారు. పిల్లల్ని ఎట్లా పెంచుతారు మీరు? చిన్నపిల్లల్ని ఎంతో ప్రేమగా పెంచుతారు. ఆ ప్రేమతత్వం అనేది కొన్నిటికే కాదు, అన్నిటి యందు ప్రేమతత్వాన్ని మనం పెంచుకోవాలి. ఎప్పుడైతే అన్నిటి పట్ల ఆనందంగా ప్రేమను పెంచుతామో అప్పుడే ఆనందం అనేది మనకి లభిస్తుంది. నీలో అంతర్గతంగా ఉండేటువంటి అంతర్భాగమైనటువంటి లోపల ఉండేది ఒక అగ్ని. ఇప్పుడు ఒకసారి చెప్పాం, ఈ ఈ శక్తి అనేది ఏమిటంటే ఒక అగ్ని. అది మామూలు అగ్ని కాదు. జ్ఞానం అనేది అగ్నిగుండము, రగులుతున్న కొద్దీ రగులుతూనే ఉంటుంది. కానీ దాని మీద మనకి అప్పుడప్పుడు పొగ కమ్ముతుంది. ఏమిటది? మనస్సు. మనస్సు అనేది మాయ కమ్మేస్తుంటుంది. లోపల గొప్ప నీకు శక్తి ఉంది, కానీ అది బయట రాకుండా నీ మనస్సు అనేటువంటి పొగ అనేది కప్పుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు బయటికి రాలేవు. ఆ పొగ పోవాలి అంటే నీ మనసుని నువ్వు కంట్రోల్ చేసుకున్నావంటే నీలో ఉండేటువంటి ప్రకాశత్వము బయటికి రావడం జరుగుతుంది. కావాలి అంటే మనలోని ప్రధానంగా మనకు కావాల్సింది ఏంటంటే అహంకారం అని పక్కన పెట్టాలి. నేను గొప్ప అని అనుకున్నామంటే నువ్వు దెబ్బ అని అర్థం. గొప్ప అయిపోతారా, దెబ్బ అయిపోతావా? ఏమీ కాదు మనం, ఏమీ కాదు.
అంత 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 స్థాయికి మనం ఎదగాలి. మానసికంగా అంత స్థాయికి మనం దిగజారాలి. మనసును పోగొట్టుకోవాలి. మనసు నీకు పోయిందో నువ్వు గొప్పవాడైపోతావు. ఎప్పుడైనా మనసు పెట్టావో, మమకారం గెలిపావో, అహంకారంతో నువ్వు దెబ్బతింటావు. కాబట్టి ఒక్కటే, నీ ఆత్మ అనేది సూర్యుడితో సమానము. సూర్యుడేమి ఎప్పుడూ ప్రకాశవంతమే, ఆత్మ అనేది ఎప్పుడూ ప్రకాశవంతమే. నీ ఆత్మను నమ్ముకుంటే, నీ ఆత్మను నువ్వు చూసుకుంటే ఇక ప్రపంచంతో సంబంధం లేదు. అప్పుడప్పుడు ఏవో కమ్ముతూ ఉంటాయి మేఘాల్లాగా, కానీ మేఘాలు శాశ్వతంగా ఉంటాయా? అరగంట క్రితం గుడగుడలాడింది, గుబగుబలాడింది, ఏమిటో అనుకున్నాం, తీరా చూస్తే ఏమీ లేదు. అంతే. ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు గబగబా పడ్డాం, వెళ్తున్నాము, ఏం చేద్దాము, వర్షం అటు ఇటు అనుకున్నాం. ఇప్పుడు ఏముంది? ఏమీ లేదు, అంత తుస్సే. జీవితంలో ఉండేటువంటి కష్టాలు కానీ, మరొకటి కానీ మరొకటి కానీ ఇవన్నీ కూడా ఎదురు పడుతుంటాయి, అలాగ వెళ్ళిపోతుంటాయి. కారణం ఏంటంటే నీలో ప్రకాశవంతమైనటువంటి ఆత్మశక్తి ఉంది అని నువ్వు తెలుసుకుంటే ఏది నీ ముందు ఆగదు. కాబట్టి అవన్నీ పోవడానికి మెయిన్ మనలో ఏంటంటే మనలో కొన్ని మైనస్లు ఉన్నాయి. ఏమిటవి అంటే ప్రతిదానికి ఆందోళన చెందడం, ఆ పని మీద స్పష్టత లేకపోవడం, మనసు అలజడి పడ్డం, ఆత్రం పడ్డం, అన్నిటికన్నా సోమర్థం, అన్నిటికన్నా తర్కం. ఇది అవుతుందా అవదా, అవుతుందా అవదా, అవుతుందా అవదా అనేది దాన్ని తర్కం అంటాం. మనమేమనాలి? మనమేమనాలి? ఎస్, క్లాప్స్ కొట్టండి ఒకసారి. అది answer. That is correct answer. అవుతుంది అంటే ఇంకా దాని గురించి ఆలోచించండి. ఇది ఆధ్యాత్మికతలో ఉండేటువంటి చాలా గొప్ప విషయాలండి. ఇవన్నీ మనకి బుద్ధుడు చెప్పినటువంటివే. ఇవన్నీ అన్నమయ్య కీర్తనలో ఉండేటువంటి అంతరార్థాలే. అన్నమయ్య ఏదో పాటలు పాడుకుంటాం కదా, ఆ పాటలో ఉండేటువంటి ప్రతి పదానికి భావం వెతికితే ఎంత గొప్ప వ్యక్తో అన్నమయ్య. కాబట్టి అటువంటి ఇద్దరు గొప్ప వ్యక్తులు పుట్టినటువంటి రోజుని మనకి తోచిన విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మనందరికీ ఒకసారి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాజు చిన్న వయసులో ఉన్నప్పటికీ సంగీతంలో చాలా ఉన్నతంగా ఉన్నాడు. తర్వాత ఇంకా ఎదగాలి రాజు. ఛానల్లోకి వస్తే ప్రతి ఒక్క వ్యక్తి ఎదుగుతారు. సంగీత విద్వాంసులు మనకు తిరుపతిలో ఉన్నారు ఎవరైనా? తిరుపతిలో తిరుపతిలో ఒక ఆయన ఉన్నారు, ఎవరండి? ఏమి ఎవరు మాట్లాడరేంటి? వచ్చిన వాళ్ళు తెలుస్తుంది, బ్లాక్ గా ఉంటారు ఆయన.
గణేష్. గణేష్కి సంగీతం ఇంకా అలాగలాగ వస్తున్న రోజుల్లో గురువు గారి చేతిలో పడ్డాడు. ఇవాళ గణేష్ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయాడు. కావాల్సింది డబ్బు మాత్రమే కాదండి, భగవంతుడు తినడానికి ఉండడానికి ఇస్తాడు, కానీ సర్వీస్ చేస్తూ ఉన్నతంగా ఎదగడానికి ఏకైక మార్గము ఇదే. ఆ రకంగా రాజు కూడా ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనకి ఈ అవకాశం నేను అడిగిన వెంటనే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రాజుకి అభినందిస్తూ ఆయనకి చిన్న చిన్న సత్కారం చేసుకుందాము. సో అధ్యక్ష కార్యదర్శులు శ్రీ.